రైతు రుణమాఫీ మార్గదర్శకాలను మూడు నాలుగు రోజుల్లో విడుదల చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఒక్కో కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అమలు చేస్తామన్నారు. బంగారం తాకట్టు రుణాలు దీని పరిధిలోకి రావని స్పష్టం చేశారు. రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ SLBC మార్గదర్శకాల ప్రకారం తీసుకున్న పంట రుణాలు మాత్రమే మాఫీ అవుతాయన్నారు. రుణమాఫీ పూర్తయిన తర్వాత పింఛన్లు నాలుగు వేల రూపాయలకు పెంపుపై దృష్టి సారిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో వెల్లడించారు.
మంత్రివర్గ విస్తరణ, పీసీసీ అధ్యక్షుడి నియామకంపై పార్టీ పెద్దలతో చర్చించడానికి గత ఐదు రోజులుగా ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి నిన్న తన అధికారిక నివాసంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. వారి ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. రైతు రుణమాఫీకి రేషన్ కార్డు ఆధారంగా కుటుంబ నిర్ధారణ చేస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు. పట్టాదారు పాసు పుస్తకాల ఆధారంగా పంట రుణాల్ని లెక్కిస్తామని చెప్పారు. ఒక కుటుంబంలో మూడు నాలుగు రుణాలు కలిపి ఎంత ఎక్కువగా ఉన్నా గరిష్టంగా రెండు లక్షల రూపాయల వరకే మాఫీ వర్తిస్తుందన్నారు. రెండు లక్షల రూపాయల మేర తీసుకున్న రుణాలు ఆరు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు ఉండొచ్చని ఆయన అంచనాగా చెప్పారు. అత్యధికంగా యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు సన్నా చిన్నకారు రైతులు తీసుకున్న రుణాలే ఉంటాయన్నారు. రుణమాఫీ పూర్తయిన తర్వాత పింఛన్లు నాలుగు వేలకు పెంపుపై దృష్టి సారిస్తామన్నారు. మంత్రివర్గ విస్తరణపై చర్చలు ప్రారంభమయ్యాయని, మొత్తం ఆరు పదవుల్ని భర్తీ చెయ్యాలా లేదా అనేది పరిశీలిస్తామని సీఎం తెలిపారు. పీసీసీ అధ్యక్ష నియామకం, మంత్రివర్గ విస్తరణ అన్నీ ఒకేసారి పూర్తి చేస్తామని, మంత్రులు పీసీసీ పదవి విషయంలో సామాజిక న్యాయం పాటిస్తామన్నారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీలకు యాభై శాతం పదవులు ఉండాలన్నదే కాంగ్రెస్ నిబంధనని, పార్టీలో కొత్తగా చేరిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఉండవని తేల్చి చెప్పారు. కాంగ్రెస్ బీఫాంపై గెలిచిన వారికే ఇస్తామని స్పష్టం చేశారు. పీసీసీ అధ్యక్ష పదవి మహిళలకు ఇవ్వాలా, ఇప్పటికే పదవిలో ఉన్న వారికి ఇవ్వాలా అనే అంశాలపై చర్చించలేదన్న ఆయన, రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యుల పదవీకాలం ఆగస్టుతో పూర్తవుతుంది. కొత్త సభ్యుల్ని నియమించాక కులగణన మొదలు పెడతామన్నారు. పార్టీ ఫిరాయింపులు తెలంగాణకు మాత్రమే పరిమితం కాదన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏపీలో చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి హయాంలోనూ చోటు చేసుకున్నాయని గుర్తు చేశారు. మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్, గోవా, మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్లో పెద్ద ఎత్తున జరిగాయని, తెలుగుదేశానికి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యుల్ని ఏకంగా భాజపాలోకి విలీనం చేసుకున్నారని సీఎం పేర్కొన్నారు. ఇక జిల్లాల సంఖ్య కుదిస్తామని ఎప్పుడూ చెప్పలేదని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఉన్న వాటిని హేతుబద్ధీకరించేందుకు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పానని, ప్రస్తుత ముప్పై మూడు జిల్లాల్లో ఒక దాంట్లో కోటి జనాభా ఉంటే మరో దాంట్లో మూడు లక్షల మందే ఉన్నారన్నారు. అందుకే వీటిని హేతుబద్ధీకరించారని, అలాగే మండలాలు కూడా ఎన్టీఆర్ హయాంలో ఏర్పాటు చేశారని, ఆ తర్వాత కొత్తగా వచ్చిన వాటన్నింటినీ తాత్కాలిక ప్రాతిపదికనే ఏర్పాటు చేశారు తప్ప ప్రస్తుత జనాభా, అభివృద్ధి అవసరాల ప్రాతిపదికన చెయ్యలేదన్నారు. వీటిపై బడ్జెట్ సమావేశాల్లో అందరి అభిప్రాయాలు తెలుసుకుని కమిషన్ ఏర్పాటుపై నిర్ణయం తీసుకుంటామన్నారు.
రైతు భరోసా పథకం విధి విధానాలపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం చేసే సిఫార్సులపై అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని సీఎం పేర్కొన్నారు. రైతు బంధు కింద కేసీఆర్ డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఇస్తే అందులో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అనర్హులకే వెళ్లిందన్నారు. వారి నుంచి రికవరీ చేయడం గురించి ఆలోచించడం లేదని సీఎం స్పష్టం చేశారు. ఇక ధరణి లోపాల్ని సరిదిద్దే పని జరుగుతోందని, దాని స్థానంలో భూభారతి వస్తుందన్నారు. మహిళలకు ఉచిత బస్సు పథకానికి ప్రభుత్వం ప్రతి నెల మూడు వందల యాభై కోట్ల రూపాయలు చెల్లిస్తున్నందున ఆర్టీసీకి ఆదాయం పెరిగి నష్టాలు లేని స్థితికి చేరిందన్నారు. త్వరలో లాభాల్లోకొస్తుందని, ఆక్యుపెన్సీ ఎనభై శాతానికి పెరిగిందన్నారు. వరంగల్, ఆదిలాబాద్లలో విమానాశ్రయాలు ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు. ప్రస్తుతం హైదరాబాద్ విమానాశ్రయానికి నూట యాభై కిలోమీటర్ల పరిధిలో కొత్త ఎయిర్పోర్టు ఉండకూడదన్న నిబంధన ఉందని, వరంగల్ నూట నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందన్నారు. అందువల్ల భద్రాచలం వైపు కొత్త ఎయిర్పోర్టు నిర్మిస్తే ఈ నిబంధన వర్తించదన్నారు. కొత్త ఎయిర్పోర్టులకు లాభదాయకత ఉంటుందని, వరంగల్ నుంచి తిరుపతి, వారణాసి లాంటి పుణ్యక్షేత్రాలకు నేరుగా విమానాలు నడిపితే మంచి డిమాండ్ ఉంటుందన్నారు. రాష్ట్రంలో విద్యుత్ కొరతే లేదని, ఎక్కడో సాంకేతిక కారణాల వల్ల తలెత్తే సమస్యను కొందరు కోత అని ప్రచారం చేస్తున్నారని సీఎం విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ఉచిత పథకాల్ని అనవసర ఖర్చుగా పరిగణించకూడదని, మోదీ ఈ పదేళ్లలో కార్పొరేట్ సంస్థలకు పదహారు లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేశారని సీఎం తెలిపారు. దాంతో పోలిస్తే ఉచిత పథకాల కింద ప్రజలకు అందిస్తున్నదెంత? కార్పొరేట్ సంస్థలకు మాఫీ చేస్తే ప్రోత్సాహకం, పేదలు రైతులకిస్తే సబ్సిడీ అంటున్నారు. ఇది చూసే కోణాన్ని బట్టి ఉంటుందని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు.